కుల మతాలకు అతీతంగా శివమాల ధరించిన స్వాములను గజమాలతో సత్కరించాడు సయ్యద్ ముజరఫ్ అనే ముస్లిం యువకుడు.
ఇరవై సంవత్సరాల నుంచి ఈ రామలింగేశ్వరం ఎండికడియాల ఎల్లమ్మ దేవస్థానానికి నందనవనం వాసులు, నందనవనము శివభక్తులు హనుమంతు ఫస్ట్ స్టార్టింగ్ ఇద్దరితో మొదలు చేశాడు ఇక్కడ. ఇప్పుడు ఇంతవరకు వచ్చింది ఈ యాత్ర. మరి రాయలసీమ బిడ్డలు వీళ్ళంతా కూడా ప్రతి ఏటా కూడా బ్రహ్మాండంగా ప్రతి విషయంలో, ఈ గుడి విషయంలో కూడా ప్రతి విషయంలో హనుమంతు మాకు సహకరించడం కూడా జరుగుతుంది. ప్రతి ఏటా ప్రతి శివరాత్రి కూడా భారీ ఎత్తున జరుగుతుంది ఈ నందనవనంలో. మరి ప్రతి ఏటా కూడా ఇరుముడులైనా, బోనాలైనా, శివరాత్రి అయినా, శివమాలలో అయినా వీళ్ళందరూ కూడా ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇరవై సంవత్సరాల నుంచి ఈ గుడి ఎలా ఉందో ఇంకా అభివృద్ధిగా జరగడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మా పాండన్న కూడా మాకు అన్నిటి కూడా మంచి చెడ్డకు ఈ గురుస్వాములు వెంబడి అందరికీ పర్వతాలు వీళ్ళందరూ కూడా గోదాం పర్వతాలు వీళ్ళందరూ కూడా మాకు అన్నిటికీ సపోర్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మా దేవస్థానానికి వీళ్ళందరూ కూడా బాధ్యులే అని చెప్పి కోరుతూ ఓం నమః శివాయ.